పార్లమెంట్ సమావేశాల తొలిరోజే అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. రాజ్యసభ చైర్మన్, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్‌ఖడ్ తన పదవికి రాజీనామా చేశారు. అనారోగ్య కారణాల వల్లే బాధ్యతల నుంచి తప్పుకుంటున్నట్లు రాష్ట్రపతికి రాసిన రాజీనామా లేఖలో పేర్కొన్నారు. జగదీప్ ధన్‌ఖడ్ రాజీనామాపై కాంగ్రెస్ స్పందించింది. రాజీనామాను వెనక్కి తీసుకునేలా ఆయనను ఒప్పించాలని ప్రధానిని కోరింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. జగదీప్ ధన్‌ఖడ్ రాజీనామా చేశారు. రాజ్యసభ చైర్మన్ హోదాలో పార్లమెంట్ వర్షాకాల సమావేశాల తొలి రోజున కార్యక్రమాలను సజావుగా నిర్వహించిన ఆయన రాత్రికల్లా అనూహ్యంగా రాజీనామా లేఖను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపారు. అనారోగ్య కారణాల వల్లే తాను పదవి నుంచి వైదొలుగుతున్నట్టు లేఖలో పేర్కొన్నారు. ఆయన రాజీనామాతో రాజ్యసభ సమావేశాలను ప్రస్తుతానికి డిప్యూటీ చైర్మన్గా ఉన్న జేడీయూ నేత హరివంశ్ నడిపించనున్నారు. 2022 ఆగస్టు 11న ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టిన ధన్ఖడ్కు 2027 ఆగస్టు వరకు పదవీకాలముంది. అయితే 2 ఏళ్ల 344 రోజులకే ఆయన వైదొలగాలని నిర్ణయించుకున్నారు. 74 ఏళ్ల ధన్ఖడ్ తర్వాత ఉపరాష్ట్రపతిగా ఎవరిని ఎన్నుకుంటారనే అంశంపై ఆసక్తి నెలకొంది. వైద్యుల సూచనల మేరకు ఆరోగ్యానికి ప్రాధాన్యమిస్తూ రాజ్యాంగంలోని ఆర్టికల్ 67A ప్రకారం ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేస్తున్నానని లేఖలో స్పష్టం చేశారు. బాధ్యతల నిర్వహణలో తనకు మద్దతుగా నిలిచిన రాష్ట్రపతికి కృతజ్ఞతలు తెలిపారు. పదవీ కాలంలో చాలా ప్రశాంతమైన, అద్భుతమైన వర్కింగ్ రిలేషన్ను కొనసాగించానని ప్రధానమంత్రికి, మంత్రిమండలికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. పార్లమెంట్ సభ్యుల నుంచి లభించిన గౌరవ మర్యాదలు, అభిమానం చిరకాలం గుర్తుంటాయని, భారత్ సాధించిన అద్భుతమైన ఆర్థిక పురోగతికి సాక్షిగా ఉండటం ఎంతో సంతృప్తినిచ్చిందన్నారు. ఉపరాష్ట్రపతిగా, రాజ్యసభ చైర్మన్గా బాధ్యతలను గొప్ప గౌరవంగా భావిస్తున్నానని, పూర్తి గౌరవం, కృతజ్ఞతలతో రాజీనామా సమర్పిస్తున్నానని తన రాజీనామా లేఖలో జగదీప్ ధన్‌ఖడ్ పేర్కొన్నారు. స్వతంత్ర భారత చరిత్రలో ఉపరాష్ట్రపతి పదవిలో ఉండి పదవీకాలం ముగియకముందే రాజీనామా చేసిన వారిలో ధన్‌ఖడ్ మూడోవారు. అంతకుముందు ఇద్దరు రాజీనామా చేశారు. వారిలో వివి గిరి రాష్ట్రపతి పదవికి పోటీ చేయడం కోసం రాజీనామా చేశారు. రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన భైరాన్ సింగ్ షెకావత్ తన పదవీ కాలానికి నెల ముందుగా రాజీనామా చేశారు. అధ్యక్షులుగా ఎన్నికయ్యాక are Venkatraman, Shankar Dayal Sharma, KR Narayanan ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేశారు. మరో ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్ పదవిలో ఉండగా మరణించారు. జగదీప్ ధన్‌ఖడ్ రాజీనామా ఊహించని పరిణామమని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ వ్యాఖ్యానించారు. సాయంత్రం 5 గంటల వరకు ఆయనతో ఉన్నానని, రాత్రి 7:30 ఆయనతో మాట్లాడానని, ఆ తర్వాత రాజీనామా నిర్ణయం అనూహ్యంగా వెలువడిందని పేర్కొన్నారు. రాజీనామాను ఆయన ఉపసంహరించుకోవాలని, ప్రధాని ఆయనను ఒప్పించాలని జైరాం రమేష్ కోరారు. Bureau report.